హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవునికి నైవేద్యంగా సమర్పించుకునే కొన్ని రకాల ప్రసాదాలని చూపిస్తున్నానండి. రాబోయే మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలకి అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి. వారానికి ఒక ప్రసాదం చొప్పున ఈ విధంగా నైవేద్యం చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే కూరలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ముందుగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యంతో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దలసరిగా ఉండే గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అడుగున కొద్దిగా నీళ్లను వేసుకుని ఆ తర్వాత పాలని తీసుకున్నట్లయితే గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. చిన్న టీ గ్లాసుడు బియ్యానికి ఒక అర లీటరు పాల కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ పాలని ఒక పొంగొచ్చే వరకు కాచుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా అన్నం అంతా సాఫ్ట్గా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద నుంచి దించుకుని ఒక గ్లాసు బియ్యానికి 1.5 బెల్లం వేసుకోవాలి. తీపి తక్కువ తినేవారైతే 1.25 కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని 1-2 నిమిషాలు ఉంచినట్లయితే ఆ వేడికే బెల్లం అనేది కరిగిపోతుందండి. స్టవ్ మీద చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బాదంని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు పరమాన్నంలోకి ఒక అర స్పూను యాలకుల పొడి, పావు స్పూను కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చక్కెర పొంగలిని చూద్దాము. చక్కెర పొంగలిని ఈ విధంగా తయారు చేశారంటే అచ్చం గుడిలో ప్రసాదం రుచి వస్తుందండి. చాలా బాగుంటుంది. చల్లారినా కూడా అస్సలు గట్టిపడదండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి పావు కప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పుని మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్పు బియ్యం వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 2 కప్పుల నీళ్లను వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా చక్కెర పొంగలిని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పాకం తయారు చేయడం చూద్దాము. స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులోకి అరకప్పు నీళ్ళని తీసుకోవాలి. 1.5 బెల్లాన్ని తీసుకుని బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. పైన అరకప్పు బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత వాటర్లో వేసి చూస్తే కరిగిపోకుండా ఈ విధంగా తీగలాగా ఉండాలండి.
ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నం పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం పాకంలో అన్నం అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి యాలకుల పొడి, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకుని కలుపుకోవాలి. పచ్చహారతి కర్పూరం వేయడం వలన చక్కెర పొంగలి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని చక్కెర పొంగలిలో కలుపుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అవుతుందండి. మైదా వాడకుండా గోధుమ పిండితోటి బొబ్బట్లని సాఫ్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 గ్లాసుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా గోధుమ పిండితోటి చేసిన బొబ్బట్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు గ్లాసు నూనెను కానీ లేదంటే కరిగించిన నెయ్యిని కానీ వేసుకుని కలుపుకోవాలి. పిండిని నూనెలో ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా లోపల పూర్ణం తయారు చేయడం చూద్దాము. కప్పులోకి ఒక గ్లాసు శనగపప్పుని తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. కుదిరితే ఒక అరగంట సేపు పప్పుని నానబెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతుందండి. పప్పుని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి అడుగున నీళ్లను తీసుకోవాలి. ఈ విధంగా పప్పు అనేది నానితే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఈ శనగపప్పులో ఉండే నీళ్లని పారేయకూడదండి. శనగకట్టు కింద తయారు చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. మూత పెట్టుకుని ఈ విధంగా శనగకట్టుని సెపరేట్ చేసుకోవాలి. పప్పుని పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ వేడి మీదే ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. మళ్ళీ మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1.5 బెల్లం వేసుకోవాలి. ఒక పావు గ్లాసు నీళ్ళని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగి నొరగగా వస్తుండగా మనం మెదిపి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని శనగపప్పు మిశ్రమం ఇంకా బెల్లం బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చేతికి పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలండి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరికొంచెం గట్టి పడుతుందండి, అప్పుడు ఉండలు చేసుకోవడం ఈజీ అవుతుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత మరొకసారి కలుపుకుని మనకి నచ్చిన సైజులో ఉండలుగా తయారు చేసుకుంటే శనగపప్పు పూర్ణం ఉండలు తయారవుతాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకుని మనం శనగపప్పు ఉండల్ని ఏ విధంగా అయితే తయారు చేసుకున్నామో అదే సైజులో మనం ఈ పిండి ఉండల్ని కూడా తయారు చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూర్ణాన్ని స్టఫ్ చేసుకుని బొబ్బట్లుగా ఒత్తుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా ఈ విధంగా మందంగా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పలుచగా ఉంటే మనకి చల్లారిన తర్వాత గట్టిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడి పొగలు వస్తుండగా ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్లని వేసుకోవాలి. ఈ బొబ్బట్లు నేతితో కానీ నూనెతో కానీ రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పాకం గారెలు తయారు చేయడం చూద్దాము. పాకం గారెలు తయారు చేయడం కోసం ముందుగా పొట్టు మినపప్పును కానీ లేదంటే మినపగుళ్ళను కానీ ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే పొట్టు మినపప్పుతోటి చేస్తున్నానండి. గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. మిక్సీలో కానీ లేదంటే గ్రైండర్లో కానీ రుబ్బుకోవచ్చు. ఇలా గ్రైండర్లో కొద్ది కొద్దిగా పప్పుని వేసుకుంటూ రుబ్బుకోవాలి. అసలు నీళ్ళు అనేవి ఎక్కువగా వేయకూడదండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని అవసరమైతే వాటర్ని జల్లుకుంటూ పిండిని ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు నీళ్ళని తీసుకుని యాలకుల పొడిని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగి చేతికి కొద్దిగా జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. ఎటువంటి తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ గారెలు వేసుకోవాలి. పాకం గారెలకి లేత రంగులో ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదండి. ఈ విధంగా గారెలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం వేడిగా ఉండగానే మనం గారెలు వేసుకుంటే పాకాన్ని త్వరగా పీల్చుకుంటాయి. ఒక్క 20 నిమిషాల పాటు పాకం గారెలని నానబెట్టుకున్నట్లయితే దూదెల్లాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు సేమియా బెల్లం పాయసం తయారు చేయడం చూద్దాము. పంచదార వాడకుండా బెల్లంతోటి సేమియా పాయసాన్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ఉన్న నేతిలోనే ఒక గ్లాసు సేమియాలను వేసుకుని సేమియాలు కూడా మాడకుండా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని కప్పులోకి తీసుకోవాలి. మన ఛానల్లో సగ్గుబియ్యం పరమాన్నం కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ విధంగా సేమియాలని కప్పులోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ఏ గ్లాస్ తోటైతే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల పాలని తీసుకుని పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని ఈ విధంగా సేమియా పట్టుకుని చూస్తే ముక్కలాగా విరగాలండి. అంతవరకు సేమియాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు 1.25 బెల్లం వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక్క 5 నిమిషాలు అలా ఉంచినట్లయితే బెల్లం అంతా కరిగిపోతుందండి. చివరిగా వేయించిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం వేసినా కూడా అస్సలు పాలు అనేది విరగకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపప్పు పూర్ణం బూరెలని తయారు చేయడం చూద్దాము. ముందుగా పప్పుని నానబెట్టుకోవడం కోసం బౌల్లోకి ఒక గ్లాసు మినపగుళ్ళకి 1.5 బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తోటి చేస్తున్నానండి. రేషన్ బియ్యం తోటి అయితే బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక 6 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మొదటిగా బియ్యం వేసుకుని రుబ్బుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ రుబ్బుకోవాలండి. ఆ తర్వాత మినపగుళ్ళని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా రుబ్బుకోవాలి. చల్లటి వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవడం వల్ల మిక్సీ జార్ అనేది వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుందండి. ఈ విధంగా సాఫ్ట్గా రుబ్బుకొని పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పూర్ణం తయారు చేయడం చూద్దాము. ఇందాక బొబ్బట్లకి మనం పూర్ణాన్ని ఏ విధంగా అయితే తయారు చేసామో అదే విధంగా పూర్ణం అనేది తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రుబ్బి పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని పిండిలో ముంచి వేసుకోవాలి. మన ఛానల్లో పోలిపూర్ణం బూరెలు కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు కొబ్బరి పాలతోటి పరమాన్నం తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పు మాడకుండా మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని రెండింటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఏ కప్పుతోటైతే పప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి కొబ్బరి పాలని కొలిచి తీసుకోవాలి.
మొదటిగా 3 కప్పుల కొబ్బరి పాలను వేసుకోవాలి. మొత్తం 6 కప్పుల కొబ్బరి పాలు 1 కప్పు బియ్యానికి అవసరమవుతాయండి. ఇలా 3 కప్పుల కొబ్బరి పాలు వేసిన తర్వాత కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఆ తర్వాత ఉడికించుకుంటే పరమాన్నం టేస్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్లో అడుగున నీళ్లను వేసుకుని పప్పు బియ్యం గిన్నెని పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకోవాలి. వేడి మీద ఉండగానే మెత్తగా మెదుపుకోవాలండి. ఇప్పుడు మిగిలిన కొబ్బరి పాలను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి 1 కప్పు నీళ్లను వేసుకోవాలి. తీపి కోసం 1 కప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, 1-2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు కిస్మిస్లను ఫ్రై చేయడం కోసం ఒక చిన్న బౌల్ పెట్టుకుని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ యాలకుల పొడి, నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.